Shri Guru Charitra Parayana మూడో అధ్యాయం. ఎవరికైతే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడం లేదని బాధపడుతున్న వాళ్ళు, సంతానం కలగట్లేదు, చాలా సంవత్సరాల నుంచి ఉన్నామండి, ఏమంటే పనులు చేసుకుంటున్నాం, మాకు పనుల్లో కలిసి రావట్లేదు, వ్యాపారాలు లాసులు అయిపోతున్నాయి, అప్పుల బాధలో ఉండిపోయాం, సొంతంగా మేము ఇల్లు కొను కొనుక్కోలేకపోతున్నాం, మా పిల్లలు మా మాట వినడం లేదు, మా భర్తలు మా పిల్లలు దుర్వ్యసనాలకు అలవాటు అయిపోతున్నారు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ మూడవ అధ్యాయాన్ని ఎవరైతే వింటారో అటువంటి వాళ్ళు యొక్క బాధలు పూర్తిగా పరిష్కారం అయిపోతాయి. నామధారకుడికి ఏం చేశాడు సిద్ధపురుషుడు? ఈ యొక్క గురుచరిత్ర పారాయణ అంతా చెప్తున్నాడు కదా, ఈ ముందు దీపకుడి యొక్క గురుభక్తి గురించి చెప్పి త్రిమూర్తులు సైతం ఆశ్చర్యపోయేలాగా శ్రీమన్నారాయణమూర్తి గురుభక్తి నిరంతరం పెరగాలని ఆయనకి వరం ఇచ్చాడని చెప్పేసి చక్కగా నామధారకుడికి సిద్ధపురుషుడనే యోగి చెప్పాడు. అప్పుడు నామధారకుడు ఏం చేస్తున్నాడు? ఓ సిద్ధమహాముని, మీరు నా సందేహాలన్నీ కూడా తొలగించారు, నాకు గురువు యొక్క యథార్థతత్వం తెలిసిపోయింది, ఇంకా మీకు జయం. ఇంతకు మీ నివాసం ఎక్కడా, మీకు భోజనం ఎలా లభిస్తుంది అని చెప్పి అడిగాడు. అప్పుడు సిద్ధమును ఏం చేశాడు, అతన్ని కౌగలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ, నేను ఎప్పుడూ కూడా శ్రీ గురుని చెంతనే ఉంటాను, నరసింహస్వామి వారిని చెంతనే ఉంటాను. శ్రీ గురు స్మరణయే నాకు ఆహారం, వారి మహిమయే నాకు అమృతతుల్యమైనటువంటి పానీయం. శ్రీ గురు చరిత్ర గ్రంథ శ్రవణం ఎవరైతే వింటారో మరి అటువంటి వారి భుక్తి ముక్తి శీఘ్రంగా లభిస్తాయి. పరిశుద్ధులైనటువంటి దీనిని శుభ్రంగా స్నానం చేసి ఏడు రోజుల్లో కానీ పారాయణ లేక లే శ్రవణం అంటే వినడం, ఈ వీడియోల ద్వారా వినడం చేసి శ్రవణం చేసినటువంటి వారి పాపాలు నశించి సంతానం, ధనధాన్యాలు, దీర్ఘాయుష్షు, జ్ఞానము ఎవరి కోరింది వారికి లభిస్తాయి. నిష్కాములకు ముక్తి, ఏమి కోర కోరికలు లేవనుకోండి, నిష్కాములు అంటాం వాళ్ళని, వాళ్ళకి మోక్షం వస్తుంది అని చెప్పి తన వద్ద ఉన్నటువంటి ఈ యొక్క గురుచరిత్ర పారాయణ గ్రంథాన్ని చూపించాడు. నామధారకుడు ఏం చేశాడు, ఎంతో ఆసక్తితో ఆయన పాదాలకి, సిద్ధపురుషుడి పాదాలకి నమస్కారం చేసి, మీరు ఈ గ్రంథం సంగతి చెబుతుంటే నాకు ఎంతో దూరంగా నడిచి ఆ దప్పికేస్తుంది దాహం, అటువంటి వాడికి సాక్షాత్తు అమృతమే మీరు పోసినట్లు ఉందండి. ఇది వినడం వలన నా అజ్ఞానం ఇంకా తొలగిపోతుంది, దీనిని శ్రవణం చేయాలనిపిస్తుంది, నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్నటువంటి మీరే నా గురుదేవులు, నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు.
అప్పుడు సిద్ధ మహర్షి ఏం చేశాడు? సంతోషించి అభయమిచ్చి అతన్ని చెయ్యి పట్టుకుని వెనుక శ్రీ గురుడు పావనం చేసినటువంటి అశ్వత్థ వృక్షం, అంటే రావి చెట్టు ఉంటుంది ఇప్పుడు గాణగాపురంలో గురుస్థానంలో పక్కన, అక్కడికి ఆ దగ్గరికి తీసుకెళ్ళాడు. నామధారకుడు ఏం చేశాడు? దాని కింద తమ దగ్గరగా నామధారకుని కూర్చోపెట్టుకుని ఇలా చెప్పాడు, నాయన, అజ్ఞానం వలన నీకు శ్రీ గురుని యందు దృఢమైనటువంటి భక్తి కలగడం లేదు. ఆయన్ని సందేహించడం వలననే నీకిన్ని కష్టాలు వచ్చాయి. సదాచార సంపన్నుడైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వాముల వారిని పూర్ణమైనటువంటి భక్తితో సేవించు, విశ్వసించు. అటు వాళ్ళకే స్వామివారి యొక్క నిజతత్వం అర్థమవుతుంది. అట్టి వారికే కష్టాలు తొలగి అభీష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నిజానికి సద్గురువు ఏం చేస్తాడు? తన మన అని తన పర భేదం లేకుండా అందరిపైన కూడా సమానమైనటువంటి ప్రేమను, అపారమైనటువంటి దయను కురిపిస్తూ ఉంటాడు. నీరేం చేస్తుంది? ఎత్తైన ప్రాంతాల్లో నిల్వ ఉంటుందా? నీళ్ళు ఇలా ఇలా ఎత్తైన ప్రాంతంలో ఉండదు. డాంబికులకు కూడా ఆయన కృప లభించదు. అయితే గురువుకి సాటి అయింది ఏదీ లేదు. కల్పవృక్షము చింతామణి కోరినవి అవి కోరినవి మాత్రమే ఇస్తాయి అవి. కానీ గురువు మనం కోరకుండా కూడా కోరని దానిని కూడా ప్రసాదిస్తాడు. ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా కూడా బ్రహ్మమయంగా దర్శింపజేస్తారు. ఆయన్నే శంకించేటటువంటి వారికి ఆయన ఏం చేస్తాడు పాపం? తనను సంపూర్ణ విశ్వాసంతో సేవించే వారి వెంటనే వెంట ఉండి వాళ్ళని కాపాడడమే ఆయన ధర్మం. కానీ పామర్లకి కష్టం వచ్చినప్పుడు ఎవరైతే ఈ యొక్క పామర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎవరో చెప్పగా ఆయనను సేవిస్తారు, కానీ శ్రద్ధా విశ్వాసాలతో సరైనటువంటి పద్ధతిలో సేవించరు. కాబట్టి కొందరి అభిష్టాలు కోరికలు తీరమన్నమాట. అప్పుడు వారు తమకు గురువు ఏమీ చేయలేదని చెప్పేసి ఆయన్ని నిందిస్తారు అని చెప్పగానే నామధారకుడు ఆయనకి నమస్కారం చేసి, స్వామి, నాకు శ్రీ గురుని యొక్క లీలలో వినిపించి కృతార్థం చేయండి నన్ను. శ్రీ గురుడు త్రిమూర్త్యాత్మకమైనటువంటి భగవంతుడని అంటారు కదా, మరి ఆయన మొదట ఎలా అలా ఎందుకు వచ్చాడు, అసలు ఎందుకు అవతరించారో సెలవీయండి అని చెప్పి వేడుకున్నాడు. అప్పుడు సిద్ధమహాముని సంతోషించి శ్రీ గురుని పట్ల నీకిట్టి శ్రద్ధ కలగడం కూడా ఎంతో శుభసూచకం ఇది. ఇంతవరకు శ్రీ గురుని యొక్క లీలలు ఇంతవరకు ఎంత ప్రీతిగా ఎవరు అడగలేదు, ముముక్షువులకు మాత్రమే ఇట్టి అభిరుచి కలుగుతుంది. ఎవరికైతే మోక్షం వస్తుందో వాళ్ళకి నీకు తప్పకుండా పురుషార్థాలు లభిస్తాయి. నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నీవు అడిగిందల్లా చెప్తాను నేను, శ్రద్ధగా విను అన్నాడు. ఈ ప్రపంచానికి అంతటికీ కూడా మూల కారణమైనటువంటి భగవంతుడు మొదట అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు ఆయన శక్తి ఏమైందంటే భగవంతుని యొక్క శక్తి త్రిగుణాత్మకంగా మారిపోయి, అంటే మూడు గుణాలుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపం ధరించింది. వారిలో రజోగుణం ప్రకో ప్రకోపించినప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టి ప్ర రూపంలో ఆ శక్తే సర్వాన్ని సృష్టిస్తుంది. అలాగే సత్వగుణం బలీయమయ్యే విష్ణు రూపంలో ఏమవుతుంది, మొత్తం ఈ ప్రపంచాలంతటినీ కూడా విష్ణుమూర్తే పరిపాలిస్తాడు. కాబట్టి సత్వగుణం పరిపాలిస్తుంది. తమో గుణము బలీయమైనప్పుడు అనుకో అది మహేశ్వరుడు అయ్యి మహేశ్వరుడిగా మారిపోయి ఆ సర్వాన్ని సంహరిస్తుంది. అంతేగాని నిజానికి ఈ ముగ్గురు ఒకటే అనమాట, ఏ తేడా లేదు అని చెప్పారు. పూర్వం అం ఆ సూర్యవంశానికి చెందినటువంటి అంబరీషుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతనికి ఎంతసేపు కూడా శ్రీమన్నారాయణమూర్తి యొక్క ఆలోచన తప్ప మరొకటి ఉండదు. ఈ అతిథి సేవతలతో పాటు దృఢమైనటువంటి నిష్ఠతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. ఒకరోజు ఏమైంది, ద్వాదశి తిథి ఇంకా ఒక్క గడే మాత్రమే ఉందనగా దూర్వాస మహర్షి ఏం చేశాడు, తన శిష్యులతో శిష్య ప్రతిష్ ప్ర ప్రశిష్యులు అంటే శిష్యులు వాళ్ళ శిష్యులతో కలిసి అతని దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు అంబరీషుడు ఏం చేశాడు, ఆయన్ని పూజ చేసి త్వరగా కనుక మీరు అనుష్ఠానం పూర్తి చేసుకుని వస్తే భోజనానికి రమ్మని ప్రార్థించాడు. అప్పుడు ఆ మహర్షి స్నానానికని వెళ్ళి నదికి వెళ్ళి పారణ సమయం మితిమీరిపోతున్నా సరే ఇంకా రావడం లేదనమాట. రాకపోతే తిథి మించిపోతే అంబరీషుడికి ఏమో పాపం ద్వాదశ గడియలు వచ్చేస్తాయి, ఇక వ్రత వ్రతభంగం అవుతుంది. అలా అని అతడు భోజనం కనుక చేస్తే అతిథిని నిర్లక్ష్యం చేసి అలక్ష్యం చేసి భోజనట్టు అవుతుంది. అందుకని ఆయన ఏం చేశాడు, ఆ రెండిటిని పరీక్షించుకోదలిచి ఏం చేశాడు, కొంచెం నీళ్లు తాగాడంటే కొద్ది తీర్థం మాత్రం తాగాడు. ఈ లోపల దూర్వాస మహాముని వచ్చాడు. కోపించి, రాజా నువ్వు నానాయోనుల్లో పుట్టేస్తావు అని శపించి పారేశాడు. అంబరీషుడు భయపడిపోయి శ్రీహరిని శరణు పొందాడు. అయితే అప్పుడు ఆయన ఏం చేశాడు, సాక్షాత్కరించి దుర్వాసనతో, మహర్షి నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు, అతని అతన్ని రక్షించడం నా ధర్మం. ఆయన మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కదా, కాబట్టి ఆ శాపాన్ని నాకు వర్తింపజేయండి అని అడిగాడు. అలాగే అయినా సరే శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోప లోకోపకారం చేయగలడని చెప్పి తలచి సంతోషించి దుర్వాసుడు ఏం చేశాడు, విశ్వాత్మ మీ గురించి తపస్సు చేస్తున్నటువంటి యోగులకి ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి, జంతు యోనుల్లో జన్మించినటువంటి పాపులను ఉద్ధరించడానికి మీరు ఈ భూలోకంలో అవతరించి ఎల్లప్పుడైనా సరే ఎప్పుడూ అవతరిస్తూ ఉంటాడు ఉంటారు. అందువలనే విష్ణువు మత్స్యాది అవతారాలు ఎత్తాడు. కానీ వాటిలో కొన్ని గుప్తంగా ఉండి రహస్యంగా ఉండి ఉత్తమ తపస్సులకు మాత్రమే తెలుసుకునే విధంగా సాధ్యమై ఉంటుంది. ఇలాంటి అవతారాల్లో ఒకటి దత్తాత్రేయుడు. ఈయనే అత్రి అనసూయలకు ద జన్మించాడు అనమాట. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. తృతీయాధ్యాయ సమాప్తః.